ఈ వీడియోలో మనము టెట్ ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి యాక్టివైజ్ మరియు ప్యాసివైజ్ అనేటువంటి అంశానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఓకే, సో ఈ బిట్స్ను ప్రాక్టీస్ చేసే ముందు మా ఛానల్లో ఎవరైతే టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వారికి సంబంధించి పేపర్ వన్ మరియు పేపర్ టూకు సంబంధించినటువంటి కంప్లీట్ గ్రామర్ క్లాసెస్ గలవు. వాటిని అవసరమైనటువంటి వారు చూడగలరు. అదేవిధంగా ఆయా అంశాల మీద మెటీరియల్స్ కూడా అవైలబుల్ గలవు. సో వాటిని కూడా మీరు ఆ వీడియోకు సంబంధించినటువంటి ఫస్ట్ కామెంట్లో లింక్ ఉంటుంది, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేయగలరు. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ బిట్ బిట్ వచ్చేసి they eat mangoes. They eat mangoes. దీని యొక్క ప్యాసివైజ్ ఏముంటుంది? They eat mangoes passive voice ఏంటిది? Mangoes are eaten by them, mangoes were eaten by them, mangoes have eaten by them, mangoes are eaten by them. So what is your answer here? So ఇక్కడ ఆన్సర్ను ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేటువంటిది ముఖ్యంగా నా ఛానల్లో ఎలా అంటే బేసిక్ గ్రామర్కు సంబంధించి మెయిన్గా ఉంటుంది. అయితే టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వారు కానీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేవారు కానీ వారి యొక్క కాంటెంట్ సబ్జెక్ట్ వేరు ఉంటుంది. ఇంగ్లీష్ వాళ్లకు బర్డెన్గా ఉంటుంది కాబట్టి పూర్తిగా గ్రామర్ తెలియకపోయినా కొన్ని లాజిక్స్ తోటి బిట్స్ను ఎలా గుర్తుపట్టాలో చెప్పుకుంటూ వస్తున్నాను. సో ఇక్కడ కూడా అదే చెప్తాను. సో ఇక్కడ గమనించండి, ఈ విధంగా బిట్ ఇచ్చినప్పుడు మనకు అసలు యాక్టివైజ్ ప్యాసివైజ్ గురించి అవగాహన లేదు, కానీ ఆన్సర్ను ఫైండ్ అవుట్ చేయాలి. అది ఎలా అనేటువంటి అంశాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిదంటే వర్బ్ను గమనించాలి. వర్బ్ ఎందులో ఉంది? వి వన్లో ఉంది. యాక్టివైజ్ ప్యాసివైజ్లో ఎలా అంటే ఈ విధంగా వి వన్ వర్బ్ ఉన్నప్పుడు యాక్టివైజ్ ప్యాసివైజ్లో ఏముంటుందంటే హెల్పింగ్ వర్బ్స్ యామ్ కానీ ఈజ్ కానీ ఆర్ కానీ ఇటువంటి హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. తర్వాత వి త్రీ ఉంటుంది, అంతే. ఈ ఫార్ములా గుర్తుకుంటే మీకు యాక్టివైజ్ ప్యాసివైజ్ సంబంధించి కొన్ని బిట్లు చేయగలిగినట్లే. ఓకే, సో ఇక్కడ గమనించండి, వి వన్ ఉంది. వి వన్ అంటే వర్బ్ యొక్క మొదటి రూపం ఉంది. మొదటి రూపం ఉన్నప్పుడు ప్యాసివైజ్లో ఏముంటుందని చెప్పుకున్నాము? సబ్జెక్ట్ను బట్టి యామ్ కానీ ఈజ్ కానీ ఆర్ కానీ ఉంటుంది, తర్వాత వి త్రీ ఉంటుంది. ఓకే, సో ఒకసారి చూద్దాం. ఇందులో హ్యావ్ ఉంది అంటే ఇది బిట్టు కాదు, ఆన్సర్ కాదు. ఓకే, అదేవిధంగా ఇందులో వర్ ఉంది అంటే ఇది ఆన్సర్ కాదు. మనకి ఇప్పుడు ఆన్సర్ అయ్యేవి అయితేనేమో డి అవ్వాలి, లేదంటే ఏ అవ్వాలి. అర్థమైందా? సో నెక్స్ట్ మనకు గుర్తుపట్టాల్సింది ఏంటిది? V three. So ఇందులో ఈటింగ్ అనేటువంటిది వర్బ్ యొక్క మూడో రూపం కాదు, లాస్ట్కు ఇంగ్ ఫామ్ ఉంది. సో ఇది ఆన్సర్ కాదు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? ఇది అవుతుంది, రైట్? అంటే ఆప్షన్ ఏ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా గుర్తుపట్టాలి. మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఈ లాజిక్ తెలిస్తేనే మిగతా బిట్స్ అన్నిటికి కూడా మీరు దాదాపు ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మనం అనుకున్నటువంటి ఏంటిది, ఇక్కడ గనక వి వన్ ఉంటే అప్పుడు యామ్ is ఆర్లు అనేటువంటివి ఉంటాయి, తర్వాత వి త్రీ ఉంటుందని చెప్పుకున్నాం. సో ఆ విధంగా దీన్ని ఎలిమినేట్ చేసేసినాము. హ్యావ్ ఉంది కాబట్టి ఇది ఎలిమినేట్ చేసేసినాము. ఇప్పుడు మన ఆన్సర్ ఇందులోనైనా ఉండాలి, లేదంటే ఇదైనా ఉండాలి, ఎందుకంటే ఈ విధంగా. సో నెక్స్ట్ గమనించాల్సింది వి త్రీ. వి త్రీ ఉంది కదా, రైట్. సో ఆన్సర్ ఇది అవుతుంది. ఇక్కడ ఇంగ్ ఫామ్ ఉంది అంటే ఇది కాదు, సో ఆన్సర్ ఇది అవుతుంది. Mangoes are eaten by them. ఇది దీనికోసం మీరు గ్రామర్లో బాగా నిష్ణాతులైనటువంటి వారు కావచ్చు, బాగా గ్రామర్ వచ్చిన వారే కావచ్చు, అలా ఉండాల్సిన అవసరం లేదు. ఓకే, ఈ చిన్న టిక్ తెలిస్తే ఆటోమేటిక్గా మీరు బిట్ చేయగలుగుతారు. సో ఆ విధంగా మిగతా బిట్స్ను కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. ఓకే, సో నెక్స్ట్ బిట్ ఉంది, she writes a letter. ఇక్కడ కూడా గమనించండి, వర్బ్ యొక్క మొదటి రూపం ఉంది. వర్బ్ యొక్క మొదటి రూపం ఉందంటే బిట్టుని ఎలా గమనించాలి అంటే యామ్ కానీ ఈజ్ కానీ ఆర్ కానీ ఉంటుంది. అదే మన లాజిక్. సో ఇందులో వాజ్ ఉంది అంటే ఇది కాదు, ఇందులో అసలు లేదు అంటే ఇది కాదు. మన ఆన్సర్ ఇదైనా ఇదైనా అవుతుంది. లాస్ట్కి ఏముండాలి? వి త్రీ ఉండాలని చెప్పుకున్నాం. వర్బ్ యొక్క వి త్రీ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఆన్సర్ ఏమవుతుంది? ఇది. ఇక మొత్తం మనం చదవాల్సిన అవసరమే లేదు. ఈ లాజిక్ తెలిస్తే active voice passive voice finish. A letter is written by her. She writes a letter. A letter is written by her. Right. Next bit, he helps me. అదే లాజిక్ తోటి బిట్. సో ఇందులో ఆన్సర్ ఏదవుతుంది? ఓకే, హెల్ప్స్. హెల్ప్స్ అంటే ఏంటిది? వి వన్. వి వన్ అంటే యామ్ is are ఉన్నది ఆన్సర్. వాజ్ ఉంది, ఇది కాదు. యామ్ ఉంది, ఇది ఓకే. హెల్ప్డ్ ఉంది, ఇది కాదు. యామ్ ఉంది, ఇది ఓకే. సో అంటే మనకు ఇదైనా రైట్ అవ్వాలి, ఇదైనా రైట్ అవ్వాలి. యామ్ తర్వాత సో ఇక్కడ హెల్ప్డ్ అంటే వి త్రీ ఉంది. యామ్ తర్వాత యామ్ is are కాబట్టి అవి ఉన్నవి, తర్వాత వి త్రీ ఉంది. ఓకే, అంటే ఇది ఆన్సర్ అవుతుంది. ఇది ఎందుకు ఆన్సర్ కాదంటే ఇంగ్ ఫామ్ ఉంది. ఓకే, సో ఇది ఈ బిట్కు సంబంధించినటువంటి లాజిక్. నెక్స్ట్ మనము ఇంకో దానికి వచ్చేసినాం. ఇంకొకటి ఏంటిది అది?
They will finish the work. They will finish the work. So ఇక్కడ మనం బిట్టుని ఎలా గుర్తుపట్టాలి? ఇక్కడ ఎలా గుర్తుపట్టాలంటే గమనించండి, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే బి అవుతుంది. ఇక్కడ కూడా సింపుల్ ట్రిక్, అది తెలిస్తే మీరు బిట్టు జస్ట్ చదవకుండానే పెట్టేస్తారు. విల్ గనక ఉంటే, విల్ గనక ఉంటే, మరొకసారి చెప్తున్నా, విల్ గనక ఉంటే ప్యాసివైజ్లో మారేటప్పుడు బిఈ బి ఉంటుంది. విల్ ఉంటే ప్యాసివైజ్లో బిఈ బి ఉంటుంది. బిఈ బి ఉన్నది ఆన్సర్, అంతే ఇక fix. They will finish the work. The work will be finished by them. The work will be finished by them అంటే ఇది ఉన్నది దాదాపుగా నైంటీ పర్సెంట్ ఆన్సర్ అయిపోతుంది, ఫినిష్. సో ఇది ఈ బిట్టుకు సంబంధించినటువంటి లాజిక్ ఆన్సర్స్. అందుకే సూత్రం కూడా గమనించండి, will V one ఉంటే ప్యాసివేజ్లో మారేటప్పుడు will be మారుతుంది, వి త్రీ ఉంటుంది. ఇది ఒకటి గమనించుకోండి, will be ఉంటుంది, తర్వాత వి త్రీ ఉండాలి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ లాజిక్ చూద్దాం. She is cooking food. She is cooking food. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే సి అవుతుంది ఆన్సర్. ఇక్కడ లాజిక్ ఏంటంటే ఈ విధంగా ఇంగ్ ఫామ్ గనక ఉంటే, నేను మీకు గ్రామర్ చెప్పటం లేదు ఈ వీడియోలో, మీకు లాజిక్లు మాత్రమే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. యాక్టివైజ్ నుంచి ప్యాసివైజ్ మారాలంటే రూల్స్ ఆల్రెడీ నేర్చుకొని ఉన్నాము. ఓకే, ఆ రూల్స్ గుర్తుకుంటే ఆటోమేటిక్గా ఇవన్నీ చేయగలుగుతాము. నాకు ఆ రూల్స్ తోటి సంబంధం లేదు, నాకు ఈజీగా టిప్స్ చెప్పండి అన్న వారి కోసం ఈ వీడియో, రైట్? అంటే అందరికీ ఉపయోగపడుతుంది. ఈ టిప్స్ తెలిస్తే ఈజీగా బిట్టు చేయొచ్చు, అవన్నీ తెలవాల్సిన అవసరం లేదు. ఓకే, ఓ మహా కష్టపడాల్సిన అవసరం లేదు. సో గుర్తుపెట్టుకోండి, కుకింగ్ ఉంది అంటే ఇంగ్ ఫామ్ ఉంది, ఇక్కడ ఈజ్ ఉంది, ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. కుకింగ్, కుకింగ్ ఇంగ్ ఫామ్ ఉంటే బీయింగ్ వస్తుంది, బీయింగ్ వస్తుంది. కుకింగ్ ఇక్కడ ఉన్నటువంటి ఇంగ్ ఫామ్ థర్డ్ ఫామ్లోకి మారిపోతుంది. ఓకే, అర్థమైందా? మరొకసారి ఈ లాజిక్ చెప్తా, ఎందుకంటే కొత్తది మనం నేర్చుకునేది. ఇక్కడ ఇంగ్ ఫామ్ ఉంది, ఇంగ్ ఫామ్ ఎలా రీప్లేస్ అవుతుందంటే బీయింగ్ తోటి రీప్లేస్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ రూల్ ఏంటిదంటే ఇక్కడ ఉన్నది హెల్పింగ్ వర్బే ఇక్కడ కూడా ఉంటుంది. ఈజ్కు ఈజే, యామ్ ఉంటే అప్పుడు మారుతుంది సబ్జెక్ట్ను బట్టి, అంటే ఇక్కడ ఉన్న దాన్ని బట్టి మారుతుంది. అంటే ఇక్కడ ఏది ఉంటే అది ఇక్కడికి వచ్చింది. బీయింగ్ ఉండాలి ప్లస్ వి త్రీ ఉండాలి, అంటే ఇక్కడ ఇది ఉంది కదా, ఇది వి త్రీ లాగా మారుతుంది. బిట్ మనం చూస్తే అర్థమవుతుంది. She cooking food ఉంది, దీని ఆన్సర్ ఏమవుతుంది అంటే సి అవుతుంది.
Food is, food is, ఈజ్కి is వచ్చింది. బీయింగ్ కుక్డ్, ఏం లేదు, కుక్డ్ ఉంటే బీయింగ్ అంటే కుకింగ్, సారీ కుకింగ్ ఉంటే ఇంగ్ ఫామ్ ఉంటే దాని బదులు బీయింగ్ వస్తుందబ్బా, ఇదంతే. ఇంగ్ ఫామ్ ఉంటే బీయింగ్, బీయింగ్ ఉన్నదే ఆన్సర్ అవుతుంది. ఇందులో ఎక్కడైనా బీయింగ్ ఉందా? లేదు. ఇందులో ఉందా? లేదు. ఇందులో ఉందా? లేదు. ఆన్సర్ ఏది? ఇది. బీయింగ్ ఉండాలి, వి త్రీ ఉండాలి. ఇందులో ఉన్న హెల్పింగ్ వర్బ్సే ఇక్కడ ఉంటాయి మోస్ట్లీ, రైట్? ఇక్కడ ఈజ్ ఉంటే దీన్ని బట్టి మారుతుంది, యామ్ is ఆర్లలో ఏదో ఒకటి వస్తుంది. సో అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ బిట్లలో. ఒకసారి మళ్ళీ చూడండి ఇంకొకటి రూల్ మళ్ళీ. The teacher taught అంటే వి టూ ఉంది అజ్ ఇంగ్లీష్. ఇప్పటిదాకా మనం ఏం చూసినాము? వి వన్ చూసినాము, అదేవిధంగా ఇంగ్ ఫామ్ ఉన్నది చూసినాం. ఇప్పుడు కొత్తది ఏంటిది? వి టూ ఉన్నది వచ్చింది. వి టూ ఉన్నది వస్తే ఏం చేయాలనేది ఈ బిట్ తోటి మనము నేర్చుకుందాము. ఓకే, ఒక్క నిమిషం. సో అంటే వి టూ ఉన్నప్పుడు ఏం చేయాలి? వి టూ ఉంటే ఏమొస్తుందంటే వాజ్ కానీ, ఓకే పెన్ మార్క్ వేరే పడ్డుంది కదా. సో వి టూ కనుక ఉంటే, వి టూ కనుక ఉంటే అప్పుడు ఏమొస్తుందంటే వాజ్ కానీ past tense helping verbs were కానీ వస్తుంది. అవి ఉన్నటువంటి ఆన్సర్ కరెక్ట్ అవుతుంది, ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. వి టూ ఉంది, వాజ్ కానీ వర్ కానీ ఉండాలి, వి త్రీ ఉండాలి. వాటి తర్వాత ప్యాసివైజ్ అంటేనే వి త్రీ ఉండాలి. సో వాజ్ వర్లు ఒకసారి చూద్దాం. ఆర్ ఉంది, కాదు. వర్ ఉంది, ఓకే. హ్యాజ్ have ఉంది, కాదు. టాట్ ఉంది, కాదు. ఓకే, సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది మరి అంటే బి ఆన్సర్ అవుతుంది. వర్ ఉన్నటువంటిది కరెక్ట్ ఆన్సర్, రైట్? ఇంకా ఇటువంటి బిట్స్ ఉన్నాయి, అవి ప్రాక్టీస్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను. సో అక్కడ కూడా మీరు నేర్చుకుందరు. ఇక్కడ గమనించండి, they have completed the project, they have completed the project. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే బి అవుతుంది. ఎందుకు అంటే హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉన్నాయి అనుకోండి, అవి మళ్ళీ బిట్లో రిపీట్ అవుతాయి. అవి ఉన్నప్పుడు ఏం ఏమొస్తుందంటే బీన్ అనేటువంటిది యాడ్ అవుతుంది, ప్లస్ వి త్రీ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క బిట్టుకు టెన్స్కు సంబంధించిన లాజిక్స్ అవి, కనీసం ఇవైనా గుర్తుకుండాలి. హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉన్నప్పుడు, హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆబ్జెక్ట్ను బట్టి అది హ్యాజా హ్యావా అనేటువంటిది మారుతుంది, రైట్? థర్డ్ పర్సన్ సింగులర్ అయితే హ్యాజ్ ఉపయోగిస్తాం, మిగతా వాటికి హ్యావ్ ఉపయోగిస్తాం. సో ఇక్కడ ప్రాజెక్ట్ ఉన్నది, ప్రాజెక్ట్ సింగులర్ కాబట్టి హ్యాజ్ ఉపయోగించినాం. సో ఆ విధంగా అంటే ఏం లేదు లాజిక్, హ్యాజ్ కానీ హ్యావ్ కానీ ఉంటే బీన్ ఉన్న ఆన్సర్ కరెక్ట్ అవుతుంది.
బీన్ కూడా ఎలా అంటే బీన్ తర్వాత వి త్రీ ఉండాలి. సో ఇక్కడ చూడండి, హ్యాజ్ ఉంది, బీన్ ఉందా? లేదు, అంటే ఇది ఆన్సర్ కాదు. హ్యాజ్ ఉంది, బీన్ ఉంది, అంటే ఇది ఆన్సర్ అవుతుంది. వాజ్ ఉంది, అసలు మన రూల్ ప్రకారం అది లేదు. ప్రాజెక్ట్ is ఉంది, ఇది కూడా లేదు. సో ఆన్సర్ ఏమవుతుంది? బి ఆన్సర్ అవుతుంది. ఇక్కడ మనం నేర్చుకున్న రూల్ ఏంటిది? హ్యాజ్ కానీ హ్యావ్ కానీ ఉన్నప్పుడు బీన్ అనేటువంటిది యాడ్ చేస్తాం, వి త్రీ ఉంటుంది. ఇది బిట్. సో ఇటువంటి లాజిక్స్ తోటే బిట్లు ఉంటాయి. సో జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ నేర్చుకున్న రూల్ మళ్ళీ ఒకసారి వచ్చింది. సో ఒకసారి చూద్దాం. She sings a song, she sings a song, she sings a song. దీన్ని ఇక్కడ ఏంటిది మనం ఇంతకుముందు నేర్చుకున్నాం కదా, వి వన్. అది వి వన్ ఉన్నప్పుడు ఏం ఉండాలి? యామ్ కానీ ఈజ్ కానీ ఆర్ కానీ ఉన్నటువంటిది కరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ గమనించండి, ఈజ్ ఉంది, నెక్స్ట్ వాజ్ ఉంది, సంగ్ ఉంది, అంటే ఇక్కడ లేదు. బీయింగ్ ఉంది, బీయింగ్ ఉంటే కాదు, యామ్ is are ఉండాలి, సంగ్ కాదు, వాజ్ కాదు, ఆన్సర్ ఏ. ఈజీ అయిపోయింది ఆ బిట్టికి, నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ ఇంతకుముందు నేర్చుకున్నాం కదా, ఏం నేర్చుకున్నాము? ఒక్క నిమిషం. సో ఇక్కడ ఏముంది ఆన్సరు? Will ఉంది. విల్ ఉన్నప్పుడు ఏముంటుందని చెప్పుకున్నాము? బి ఉన్నది ఆన్సర్ అని చెప్తాం, రైట్? సో will ఉంది, బి ఉందా? లేదు, అంటే ఇది ఆన్సర్ కాదు. విల్ ఉంది, బి ఉందా? ఉంది, అంటే ఇదే ఆన్సర్. ఇక్కడ లేదు, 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 లేదు. సో ఈ విధంగా విల్ ఉంటే బి ఉండాలి, బి తర్వాత వి త్రీ కూడా గమనించుకోవాలి. ఫస్ట్ బి ఉన్నది చూసుకోవాలి, పక్కన వి త్రీ ఉందా లేదా, that is only answer. ఇదే లాజిక్. నెక్స్ట్ మళ్ళీ బిట్ రిపీటెడ్. Is ఉంది, మొత్తం చదవాల్సిన అవసరం లేదు. ఈజ్ ఉంది, ఈజ్ ఉన్నప్పుడు ఏముండాలని చెప్పినాం? బీయింగ్ ఉండాలి ప్లస్ వి త్రీ ఉండాలని చెప్పుకున్నాం. బీయింగ్ ఏడుంది? ఇక్కడ ఉంది. సో ఆన్సర్ ఏమవుతుంది? ఇదే ఆన్సర్. ఇందులో బీయింగ్ ఉందా? ఇందులో బీయింగ్ ఉందా? ఇందులో బీయింగ్ ఉందా? లేదు. సో ఇందులోనే బీయింగ్ ఉంది కాబట్టి ఇదే ఆన్సర్, రైట్? సో ఆ విధంగా లాజిక్ను మనము గుర్తుపెట్టుకోవాలి. సో ఇటువంటి లాజిక్స్ తోటి నేను చాలా వీడియోలు చేసి ఉన్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఒపీనియన్ను తప్పకుండా కామెంట్లో రాయండి. నెక్స్ట్ బిట్ వచ్చేసి they cleared. V two ఉంది. వి టూ ఉంటే ఏం లాజిక్ చెప్పుకున్నాము? వాజ్ కానీ వర్ కానీ ఉంటుంది, తర్వాత వి త్రీ ఉంటుంది. ఈజ్ ఉంది, రాంగ్ ఆన్సర్. వాజ్ ఉంది, ఓకే. ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. క్లియర్డ్ ఉంది, రాంగ్ ఆన్సర్. హ్యాజ్ ఉంది, రాంగ్ ఆన్సర్. ఆన్సర్ వచ్చేసి బి, రైట్? ఎందుకంటే వాజ్. ఇదే logic. Next twelfth bit, twelfth bit చూడండి.
We follow rules. We follow rules. Follow అనేటువంటిది వి వన్. వి వన్ ఉన్నప్పుడు యామ్, is, are ఉండాలి, వి త్రీ ఉండాలి. Follow no, are okay, are okay, were కాదు. ఈ రెండిట్లో ఆన్సర్. ఫాలోయింగ్ ఉంది, ఇంగ్ ఉంటే రాంగ్ ఆన్సర్. ఏముండాలి? వి త్రీ ఉండాలి. Followed, answer C. ఈ విధంగా కనుక చేసుకుంటూ పోతే యాక్టివైజ్ ప్యాసివైజ్ సంబంధించి మీరు అస్సలకే మిస్టేక్ చేయడానికి అవకాశం ఉండదు. He paints. Paints అంటే వి వన్. వి వన్ అంటే యామ్, is, are, అదే రూల్ మనకు ప్లస్ వి త్రీ. పెయింటెడ్ ఉంది, రాంగ్ ఆన్సర్. Are ఉంది, ఓకే. వర్ ఉంది, రాంగ్ ఆన్సర్. Are ఉంది, బీయింగ్ ఉంది, wrong answer. Answer B is the correct answer, right? Next, they are repairing. So repairing ఇక్కడ మనకు ఆర్ ఉంది, ఇంగ్ ఉంది. ఇంగ్ ఉన్నప్పుడు ఏముంటుందని చెప్పుకున్నాము? బీయింగ్, బిఈఐఎన్జి, బీయింగ్ ఉండాలి, ప్లస్ వి త్రీ ఉండాలి. The car is repaired, being ఉందా? లేదు. Is being ఉంది, okay. Was repaired, wrong answer. Car being ఏ ఉంది, ఈజ్ ఉందా? లేదు. సో ఆన్సర్ ఏమవుతుంది? బి అవుతుంది. Is being, ఇక్కడ ఆర్ ఉంది, ఆర్ అనేటువంటిది దే ఉంది కాబట్టి ఆర్ వచ్చింది, కార్ ఉంది కాబట్టి ఈజ్ వస్తుంది, అంతే. అదొకటి చూసుకుంటే అయిపోతుంది. So B is the answer. Next fifteenth one, she bought sorry she has bought a new dress. She has bought a new dress. ఇక్కడ ఏముంది? హ్యాస్ ఉంది. హ్యాస్ ఉన్నప్పుడు ఏమొస్తుందని చెప్పుకున్నాం మనము? బీన్ అని చెప్పుకున్నాము. బీన్ ప్లస్ వి త్రీ ఉండాలి. సో ఒకసారి సెర్చ్ చేద్దాం. వాజ్ ఉంది, రాంగ్ ఆన్సర్. Is ఉంది, wrong answer. Has been okay, dress bought okay. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సి అవుతుంది, హ్యాస్ బీన్, రైట్? ఇంత లాజిక్స్ తోటి మీకు ఎవ్వరు చెప్పరు. సో కాబట్టి ఇటువంటి లాజిక్స్ అన్నీ కావాలి అంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. He kept the keys on the table. Table మీద కీస్ పెట్టాడు. మనకు సెంటెన్స్ యొక్క మీనింగ్ తోటి అస్సలకే పని లేదు, రైట్? చూడండి, ఏం తెలియకపోయినా ఈ లాజిక్స్ తెలిసి బిట్ చేయొచ్చు. సో ఇక్కడ కెప్ట్ వర్బ్ ఫామ్స్ ఒకటి తెలిసి ఉండాలి. కెప్ట్ అనేటువంటిది వి టూ. వి టూ ఉన్నప్పుడు ఒకటే ఫార్ములా, వాజ్ వర్ ఉండాలి, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి, తర్వాత వి త్రీ ఉండాలి. వర్ ఉంది, ఓకే. నెక్స్ట్ are ఉంది, రాంగ్. కెప్ట్ ఉంది, హెల్పింగ్ వర్బ్సే లేదు, రాంగ్. Have ఉంది, wrong. Answer A, were kept. Kept V three, keep kept kept, right? Next go to the next bit.
They speak English. English is spoken by me. ఇవన్నీ వద్దు ఇక మనకు. స్పీక్ అనేటువంటిది వి వన్. వి వన్ అంటే ఏముండాలి? Am, is, are, V three ఉండాలి. ఈజ్ ఉంది, ఓకే, ఇది ఓకే. వాజ్ ఉంది, రాంగ్. స్పోకెన్ ఉంది, రాంగ్. బీయింగ్ ఉంది, wrong. Answer is A. Next, she loves children. She loves children. ఇక్కడ లవ్స్ అనేటువంటిది ఏంటిది? V one. V one అంటే యామ్ is are ఉండాలి. ఆర్ ఉంది, ఓకే. Are ఉంది, ఓకే. Are ఉంది, ఓకే. సో లవ్స్, లవ్స్ తర్వాత మనకి ఏమి ఉండాలి? వి త్రీ ఉండాలి. వి త్రీ ఉందా? లేదు. Loving, loved V three okay. Being loved ఇది కాదు, వి త్రీ లేదు. లవ్డే ఉంది, వి త్రీ లేదు. సో ఆన్సర్ వచ్చేసి మనకు బి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. Right. Next nineteen, the police arrested. V two ఉంది. వి టూ ఉన్నప్పుడు వాజ్, వర్, వి త్రీ ఉండాలి. ఈజ్ ఉంది, రాంగ్ ఆన్సర్. అరెస్టెడ్ డైరెక్ట్ ఇచ్చిండు, wrong answer. Was arrested okay. Has been మనకు అలా కాదు కదా, వాజ్ కానీ వర్ కానీ ఉండాలి. సో ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? Was arrested. Was V three ఉన్నటువంటి సి ఆప్షన్ రైట్ అవుతుంది. Next last bit, someone stole my bag. Someone stole my bag. Stole అనేటువంటిది ఏంటిది? వి టూ. వి టూ ఉన్నప్పుడు వాజ్ కానీ వర్ కానీ ఉండాలి. రైట్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది అంటే బ్యాగ్ is, is ఉంది రాంగ్, వాజ్ ఉంది okay, has wrong, stolen direct ఉంది wrong. So answer B is the correct answer. So ఇవి లాజిక్స్. సో ఇంకొన్ని బిట్లు ప్రయత్నం చేస్తాను, అది కూడా నెక్స్ట్ లైవ్లో నేను అవి చెప్తాను. సో ఇవి దీనికి సంబంధించినటువంటి లాజిక్స్ యాక్టివైజ్ ప్యాసివైజ్కు సంబంధించి. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా యాక్టివైజ్ ప్యాసివైజ్కు సంబంధించి గ్రామర్ రూల్స్ కనుక తెలుసుకోవాలనుకుంటే కంప్లీట్ వీడియో నా ఛానల్లో కలదు. ఆ వీడియోను నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి క్లిక్ చేసినా మీరు అక్కడికి వెళ్ళొచ్చు. ప్లేలిస్ట్ కూడా కలదు, అక్కడి నుంచి కూడా చూడవచ్చు. Okay, thank you so much. Please subscribe.